అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, సర్వలోకాల సృష్టికర్త, సర్వలోకాల పోషకుడు, పాలకుడు, భూమి ఆకాశాల యజమాని అయినటువంటి ఆ అల్లాహ్ పేరుతో నేను ప్రారంభిస్తూ ఉన్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. దీని అర్థం అల్లాహ్ యొక్క శాంతి, శుభాలు, కారుణ్యం మీ అందరి జీవితాల్లో వర్షించుగాక, ఆమీన్. సోదరులారా, సోదర మహాశయులారా, అఫ్రోజ్ గారు మనల్ని ఇలా ప్రశ్నించారు. అదేమిటంటే, మద్యం తాగితే నలభై రోజులు నమాజ్ అనేది కాదంట కదా, దీని గురించి తెలియచేయండి అని మనల్ని అఫ్రోజ్ గారు ప్రశ్నించారు. అయితే అఫ్రోజ్ గారు, ఇది ఒక తప్పుడు అభిప్రాయం. ఏమిటి మద్యం తాగితే నలభై రోజులు నమాజ్ కాదు అనేది? ఎందుకంటే ఈ యొక్క అభిప్రాయంతో చాలామంది ఏం చేస్తున్నారంటే, అబ్బా మద్యం తాగితే నలభై రోజులే కదా నమాజ్ అనేది కాంది, తర్వాత అవుతుంది కదా అని మళ్ళీ మద్యం తాగేస్తున్నాడు. పక్క రోజు మళ్ళీ మద్యం తాగుతున్నాడు, మళ్ళీ పక్క రోజు మళ్ళీ మద్యం తాగుతున్నాడు. మద్యం అనేది మానటం లేదు, నమాజ్ అనేది కూడా చేయటం లేదు. అయితే దీని గురించి నేను ఆల్రెడీ ఒకసారి ఒక దగ్గర ప్రశ్నించాను. ఈ ప్రస్తావన తీసుకొస్తే అక్కడ వారు దానికి చెప్పినటువంటి సమాధానం ఏమిటంటే, ఖురాన్లో అల్లానే తెలియజేస్తున్నాడు అని వారు ఒక ఖురాన్లో ఒక వాక్యాన్ని మనకి చూపించారు. అదేమిటంటే, ఖురాన్ గ్రంథంలోని సూర్య నిస్సా నాలుగో సూర నలభై మూడో వాక్యంలో అక్కడ ఏముంటుందంటే, మద్యం మత్తులో మీరు ఉన్నప్పుడు నమాజు మీరు చేయబాకండి, నమాజు యొక్క దరిదాపులు కూడా మీరు రాబాకండి అని అక్కడ అల్లా తెలియజేస్తూ ఉన్నాడు. అయితే ఈ యొక్క వాక్యాన్ని వారు చూపించారు. అయితే ఈ యొక్క వాక్యం ఎప్పుడు అవతరించిందంటే, మద్యం అనేది నిషేధించక ముందు ఈ వాక్యం అనేది అవతరించింది. అల్లా దాని తర్వాత మద్యం అనేది నిషేధించేశాడు. వీరు ఈ యొక్క ఆధారం చూపించారు కదా, ఇది సరైనటువంటి ఆధారం అనేది కాదు. పాపం వీరికి తెలియదు ఏమని అల్లా మద్యం అనేది తర్వాత నిషేధించాడు అని. అంటే ఈ యొక్క ఉద్దేశం ఏంటంటే, మద్యం మత్తులో ఉన్నప్పుడే కదా నమాజ్ అనేది చేసుకోకుండా ఉండాల్సింది, తర్వాత చేసుకోవచ్చు కదా అనే అభిప్రాయాన్ని వీరు కలిగి ఉన్నారు. ఇది తప్పుడు అభిప్రాయం. అయితే వాస్తవానికి ఖురాన్లో మద్యం గురించి అల్లా ఏమని తెలియజేస్తున్నాడో తెలుసుకుంటే మనకు ఆన్సర్ అనేది లభిస్తుంది. అయితే ఖురాన్ గ్రంథంలో అల్లా తెలియజేస్తున్నాడు సూర్య బకరా రెండవ సూర రెండు వందల పంతొమ్మిదో వాక్యంలో, ఓ ప్రవక్త, వారు నిన్ను మద్యం గురించి ప్రశ్నిస్తున్నారు కాదు, అయితే వారికి చెప్పు, దానివల్ల ప్రాపంచిక లాభాలు కొన్ని ఉన్నా కానీ నష్టమే ఎక్కువ అని అక్కడ అల్లా తెలియజేస్తున్నాడు. ఏంది, ప్రాపంచిక లాభాలు కొన్ని ఉన్నా అంటే మీరు మద్యం తాగడం వల్ల మీకు మత్తు కొంచెం కలిగినా సరే దానివల్ల అనేక రకాలైనటువంటి నష్టాలే ఎక్కువ. మద్యం తాగడం వల్ల మన జోబిలో ఉండేటటువంటి ధనం వృధా అయిపోతుంది, మన ఆరోగ్యం సర్వనాశనం అయిపోతుంది, సమాజంలో మనకి పరువు పోతుంది. సమాజంలోనే కాదు, ఆఖరికి ఇంట్లో వాళ్ళు కూడా మనకు గౌరవం ఇవ్వరు మద్యం తాగుతుంటే, ఈడు ఒక పెద్ద తాగుపోతాడు అంటారు. ఇన్ని రకాలైనటువంటి నష్టాలు ఉన్నాయి. ఇందుకోసం అలా తెలియజేస్తుంది, దాని ద్వారా నష్టమే ఎక్కువ అని ఇంకా అలా తెలియజేస్తున్నాడు. సూర్య మైదా ఐదవ సూర తొంభై వాక్యం మరియు తొంభై ఒకటో వాక్యంలో ఏమని తెలియజేస్తున్నాడు? ఈ మద్యం తాగడం అనేది ఒక శైతాన్ యొక్క చేష్ట అని అక్కడ అలా తెలియజేస్తున్నాడు.
ఇంకా ఈ మద్యం మీరు తాగడం ద్వారా శైతాను మీకు మీకు విరోధాన్ని రేపుతాడు, నమాజు నుంచి ఆపుతాడు. అంటే నమాజుకు రాకుండా ఆపుతాడు, మీకు మీకు గొడవలు పెడతాడు. ఇంకా గొడవలు పెడితే నమాజ్కి ఎలా వస్తాం? ఈ నమాజ్ నుంచి ఆపుతాడు. ఇకనైనా ఈ మద్యాన్ని మీరు మానుకుంటే సాఫల్యం పొందవచ్చు, స్వర్గాన్ని మీరు పొందవచ్చు అని అక్కడ అల్లా తెలియజేస్తున్నాడు. అంటే ఇకనైనా దీన్ని ఆపండి అంటే ఇంకా జీవితంలో మీరు ఈ మద్యాన్ని ముట్టుకోబాకండి, ఇంకా నుంచి సదాచరణ చేయండి అని అల్లా యొక్క ఉద్దేశం. ఖురాన్లో అల్లా తెలియజేస్తున్నాడు, మీరు మీ తప్పును తెలుసుకొని ఇక్కడి నుంచైనా సరే సదాచరణగానే చేస్తే మీరు చేసినటువంటి అంటే పూర్వం చేసినటువంటి పాపాలన్నీ కూడా పుణ్యాలుగా మార్చేస్తాము అని అల్లా మనకి తెలియజేస్తున్నాడు. అంటే ఈ మద్యాన్ని పూర్తిగా మానివేయాలి. అల్లా మద్యాన్ని నిషేధించేశాడు. మద్యం తాగడం ఇస్లాంలో హరాం. అంటే మీరు కలిగి ఉన్నటువంటి ఈ విశ్వాసం నలభై రోజులు నమాజ్ కాదు, ముప్పై రోజులు కాదు, యాభై రోజులు కాదు అనేది తప్పుడు విశ్వాసం. ఇది మీ యొక్క తప్పుడు అభిప్రాయం, ఇది సరైనటువంటిది కాదు. ఒక ముస్లింగా పరిగణించబడాలి అంటే సమాజంలో అయినా సరే అల్లా దగ్గరైనా సరే అతను మద్యం అనేది తాగకూడదు. జీవితంలో ఒక్క చుక్క, ఒక్క డ్రాప్ కూడా నోట్లో వేసుకోకూడదు. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు, మత్తు కలిగించే అతి చిన్న వస్తువైనా సరే అది నిషేధించబడింది అని తెలియజేశారు. ఇంకా ప్రవక్త గారు తెలియజేశారు, ఎల్లప్పుడూ మద్యం మత్తులో ఉండి ఆ వ్యక్తి కానీ చనిపోతే రేపు ప్రళయ దినాన అల్లా అతనితో మాట్లాడు, అసలు అతను డైరెక్ట్గా నరకంలో వేస్తాడు అంతే. అతనితో మాట్లాడడం అనేది కూడా జరగదు, నువ్వెందుకు తాగేవి ఏమిటని. ఎల్లప్పుడూ మద్యం మత్తులో కానీ ఉంటే. ఇంత నీచాది నీచమైనటువంటి వ్యసనంగా ఇస్లాం చెబుతూ ఉంది. ఎందుకోసమే మద్యాన్ని నిషేధించేసింది. సందర్భం వచ్చింది కాబట్టి నేను మీకు కొన్ని విషయాలు తెలియజేస్తాను. ఇప్పుడు ఉదాహరణకి ఒక పోలీస్ స్టేషన్ ఉంది. ఒక పోలీస్ స్టేషన్లో ఒక రోజుకి వంద కేసులు నమోదవుతున్నాయి అనుకోండి. ఇప్పుడు ఇప్పుడు ప్రపంచంలో మద్యాన్ని నిషేధించేసాం అనుకోండి, ఇప్పుడు పోలీస్ స్టేషన్లో వంద కేసులు నమోదవవు, మూడు కేసులు నమోదవుతాయి. తొంభై ఏడు కేసులు ఇంకా నమోదు కావు. ఎందుకంటే ఈ మద్యం తాగడం వల్లే నైంటీ సెవెన్ పర్సెంట్ క్రైమ్స్ అనేది జరుగుతూ ఉన్నాయి, నేరాలు అనేది జరుగుతూ ఉన్నాయి ఈ మద్యం వల్ల. ఇంత నీచాది నీచమైనది ఈ మద్యం అనేది. అందుకోసమే ప్రవక్త గారు తెలియజేశారు, మద్యం తయారు చేసేవాడు, మద్యాన్ని అమ్మేవాడు, మద్యాన్ని రవాణా చేసేవాడు, వీరందరినీ కూడా అల్లా శపించాడు అని ప్రవక్త గారు మనకి తెలియజేశారు. ఇంకా ఈ నలభై రోజులు మాత్రమే నమాజ్ కాదు అనే అభిప్రాయం మీద ఉండడం అనేది సరైనటువంటి విషయం కాదు. మద్యాన్ని పూర్తిగా మానివేయాలి, ఇక నుంచి సదాచరణ అనేది చేయాలి. మీరు గ్రహిస్తారని నేను అనుకుంటూ ఉన్నాను. మీ ప్రశ్న కూడా సరైనటువంటి సమాధానం లభించిందని నేను ఆశిస్తూ ఉన్నాను.